Foodies, welcome to our channel. ఇక్కడ నేనైతే ఉగాది స్పెషల్ అయిన బొబ్బట్లు, మేమైతే ఆంధ్రాలో బొబ్బట్లు అంటాము, ఇక్కడ పోలేలు భక్ష్యాలు అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క నేమ్తో పిలుస్తారు, కానీ టేస్ట్ మాత్రం ఒకేలాగుంటుంది. ఇది నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం చేశాను, అందుకే చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. కొంచెం వీడియోలో చిన్న చిన్న మిస్టేక్స్, అంటే చేసేటప్పుడు ఫస్ట్ టైం అవ్వటం వల్ల చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినాయి. ఆ మిస్టేక్స్ నేను ఐడెంటిఫై చేశాను. అవి ఎక్కడ జరిగినాయి ఏంటనేది నేను వీడియోలో చెప్తాను. మీరు ఆ మిస్టేక్స్ చేయకుండా పర్ఫెక్ట్గా చేసుకోండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. లేట్ లేకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే ఫస్ట్ ఒక కప్పు పచ్చెనపప్పు తీసుకున్నాను. పచ్చెనపప్పు అనేది నీట్గా కడిగేసి ఇంకొంచెం వాటర్ పోసి ఒక 30 మినిట్స్ నానబెట్టుకున్నాను. ఈలోపు ఇక్కడ నేను మైదాతోనే చేస్తున్నాను. అచ్చంగా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. అచ్చంగా గోధుమ పిండితో ఎలా చేస్తారనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే మైదా అండ్ గోధుమ పిండి, మైదా అంత హెల్త్కి మంచిది కాదని చాలా తక్కువ క్వాంటిటీ మాత్రమే తీసుకున్నాను. సో ఇక్కడ ముప్పావు కప్పు మైదా తీసుకున్నాను, దాంట్లో ఒక పావు కప్పు గోధుమ పిండి, ఇవి రెండు కూడా నీట్గా కలిపేసి దాంట్లో కొంచెం 1 టేబుల్ స్పూన్ గీ, కొంచెం సాల్ట్, ఇవి రెండు వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మొత్తం కలుపుకోవాలి, సాఫ్ట్ అయ్యేంత వరకు. అలా కలుపుకున్న తర్వాత దాంట్లో మళ్ళీ కొంచెం గీ వేసి, ఇక్కడ చపాతీ పిండి మనం కలిపినది ఇది ఎంత సాఫ్ట్ వస్తే మనకు అంత నీట్గా వస్తుందండి. సో అలా కలుపుకొని దాంట్లో కొంచెం గీ, ఇది ఎక్కడ కూడా ఆయిల్ కన్నా కానీ కంప్లీట్గా గీ వాడితేనే మనకి మంచి టేస్ట్ వస్తుంది. సో కొంచెం గీ క్వాంటిటీ ఎక్కువగానే పడుతుంది. సో గీ వేసుకొని మళ్ళీ కలుపుకొని ఫైనల్గా ఇంకొంచెం నెయ్యి వేసుకొని దాని మీద ఏదైనా తడి గుడ్డ కానీ ఏదైనా కానీ మూత పెట్టేసి క్లోజ్ చేసేసి ఒక 30 మినిట్స్ చపాతీ పిండి మనకి సాఫ్ట్ కలిపే దగ్గర మనకు అర్థమైపోతుంది. అలా కలుపుకొని ఒక 30 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ముందుగా నానబెట్టిన పచ్చెనగపప్పు అనేది నీట్గా మళ్ళీ కడిగేసి ఆ వాటర్ అంతా తీసేసి దాంట్లో ఒక కప్పుకి మనకి ముప్పావు కప్పు వాటర్ అయితే వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని మనం లిడ్ క్లోజ్ చేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అది కుక్ అయ్యేలోపు మనం ఎంత కప్పు అయితే పచ్చెనపప్పు తీసుకున్నామో అంత కప్పు బెల్లం తీసుకుంటే మనకి పర్ఫెక్ట్ స్వీట్ అనేది సరిపోతుంది. కొంచెం ఎక్కువ స్వీట్నెస్ తినే వాళ్ళకైతే 1.5 కప్ వేసుకోవచ్చు. సో ఈలోపు పప్పు అయితే ఉడికిపోతుంది. ఆ పప్పుని నీట్గా స్మాష్ చేసుకోవాలి. ఆ పప్పు అనేది ఇక్కడ మిస్టేక్ ఏంటంటే డైరెక్ట్గా నేను స్మాష్ చేశాను. ఆ పప్పు అనేది మనం వడగట్టుకుంటే పప్పు ఎంత డ్రైగా ఉంటే మనకి నీట్గా అంత బాగుంటుంది. సో పప్పు ఉడికిన తర్వాత దేంట్లో కన్నా స్టెయిన్ చేసుకొని అదంతా వాటర్ అంతా పోయిన తర్వాత అప్పుడు స్మాష్ చేసుకోండి, అదొకటి. అండ్ ఇక్కడ బెల్లంలో నాకు కొంచెం వాటర్ ఎక్కువైనాయి. బెల్లం అనేది కొంచెం గట్టి పాకం వచ్చేంత వరకు ఉండాలి. నేను తీగ పాకంలోనే వేసేసాను.
సో బెల్లం వేసిన తర్వాత దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని మొత్తము మెల్ట్ అయ్యి క్యారమిల్ వచ్చిందాకుండి తర్వాత ఈ పచ్చెనపప్పు స్మాష్ చేసిన పేస్ట్ అనేది యాడ్ చేసుకొని అది ఆ ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కొంచెం మధ్య మధ్యలో గీ వేసుకుంటూ ఉడికించుకోవాలి. అలా సపరేట్ అవుతున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని నీట్గా ఏ సైజు కావాలో, పెద్దగా కావాలా చిన్నగా కావాలో చూసుకొని సైజుకి తగ్గట్టు బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు చపాతీ కూడా బాల్స్ పెట్టేసుకోవాలి. సో తర్వాత ఇక్కడ ఒక పాలిథిన్ కవర్ అయితే తీసుకొని దాంట్లో చపాతీ రౌండ్గా రావాలి. ఇక్కడ నాకు కొంచెం అటు ఇటుగా అయింది. చపాతీ నీట్గా రౌండ్గా చేసుకొని చేత్తో ప్రెస్ చేసుకుంటూ మనం ఎంతైతే చపాతీ పిండి తీసుకుంటామో దానికన్నా కొంచెం ఎక్కువగానే ఈ పప్పుది లడ్డు అనేది తీసుకుంటే కొంచెం స్వీట్నెస్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. రెండు సమానంగా తీసుకున్నా ఓకే, కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే ఇది చపాతీ ముద్ద తక్కువగా అండ్ అలాగే ఆ స్వీట్ లడ్డు కొంచెం ఎక్కువగా తీసుకోండి. సో దాన్ని చేత్తో ప్రెస్ చేసుకుంటే చిన్న సైజ్ చపాతీ టైప్ చేసుకొని దానిపైన మళ్ళీ కొంచెం గీ అప్లై చేసుకొని దానిపైన మళ్ళీ ఇంకొకటి పాలిథిన్ కవర్ అయితే యాడ్ చేసుకొని చేత్తోనే ప్రెస్ చేసుకోవచ్చు. లేదు చేత్తో కాదు అనుకుంటే చపాతీ కర్ర తీసుకొని ఎక్కువ ప్రెషర్ పెట్టుకున్న లైట్గా అలా కూడా రోల్ చేసుకోవచ్చు. ఇలా నాకు చపాతీ కర్రతో కన్నా చేత్తో చేస్తేనే బెటర్ ఏమో అనిపించింది. నీట్గా వచ్చేసిన తర్వాత ఆ కవర్లో రెండు తీసేసి ఈలోపు మనకి ప్యాన్ అనేది బాగా హీట్ అయిపోతుంది కదా, దాంట్లో కొంచెం గీ వేసుకొని ఇది ప్యాన్ మీద వేసేసుకోవటమేనండి. వేసేసుకొని మనం ఎక్కడ కూడా ఆయిల్ వాడకుండా ఎక్కువగా మనం ఎంత గీ అయితే వాడతామో అంత టేస్ట్ వస్తుంది మంచిగా. కొంచెం గీ ఎక్కువే పడుతుంది. సో గీ వేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకొని వేడి వేడిగా తింటే ఎంత బాగుందో తెలుసా, చాలా బాగుందండి. మా ఆయన అయితే దీనికి నాకు 10 out of 8 ఇచ్చాడు ఫస్ట్ టైంకి. చాలా బాగుంది, మధ్య పొంగుతూ ఉంటుంది కూడా. సో టేస్ట్ అయితే చాలా బాగుంది వేడి వేడి మీద. నాకు ఎక్కువ వీడియోలో చూపించడానికి వేసినవి వేసినట్టుగా అయిపోయింది. అక్కడ వచ్చిందే 5 5, అది వేసిన వెంటనే అయిపోయింది. లాస్ట్ ఒక్కటి మాత్రం చూపించడానికే ఉంది, అందుకే చాలా తక్కువగా ఉన్నాయి. కానీ మీరు తప్పకుండా ట్రై చేయండి యుగాదికి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. Thanks for watching. Please.